భగవంతుడు కృష్ణుణ్ణి సంతృప్తిపరిచేటటువంటి కార్యం ఈ కలియుగానికి సంబంధించి భగవంతుని యొక్క నామాన్ని జపం చేయటమే. అందుకనే నామవేన కలికాల నహియార ధర్మ అన్నారు. ఎన్ని ధర్మాల గురించి మాట్లాడినా, ఎన్ని ధర్మాల గురించి వెతికినా, ఎన్ని ధర్మాల్లో నిమగ్నమైనా ఆ ధర్మాలన్నీ కూడా నామ సంకీర్తన ముందు, నామ సంకీర్తనతో కూడినటువంటి నామ జపం ముందు తుత్తునీలు అయిపోతుందంట, తునాతునకలు అయిపోతుందంటే, ఎందుకు పనికిరానిది అయిపోతుందంట. అందుకని సర్వోత్కృష్టమైనటువంటి ధర్మం నామ సంకీర్తన చేయటం. ఆ నామ సంకీర్తన దేనికోసం చేసేది అని అంటే కృష్ణుణ్ణి సంతృప్తిపరచటానికి. కృష్ణుణ్ణి సంతృప్తిపరచడం కోసం మనమంతా నామ సంకీర్తన చేస్తున్నాం. కృష్ణుణ్ణి సంతృప్తిపరచడం కోసం మనమంతా కూడా కలిసి భగవన్నామాన్ని జపిస్తున్నాం. ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం. అయితే ఈ యొక్క కృష్ణుణ్ణి సంతృప్తిపరచడం అనేటటువంటిది కానీ భక్తుల యొక్క మదిలో కానీ లేకపోతే ఏమవుతుంది అని అంటే భక్తులు సంతృప్తికరంగా ఉండలేరు. నామజపం ద్వారా భక్తులందరూ కూడా శక్తిని పొందుతారు. భక్తులకి నామజపమే శక్తినిస్తుంది. మరి ఆ శక్తినిచ్చేటటువంటి నామజపాన్ని ఎలా చేయాలి? కృష్ణుణ్ణి సంతృప్తిపరిచే విధంగా చేయాలి. కృష్ణుణ్ణి సంతృప్తిపరిచే విధంగా చేయలేనప్పుడు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? శక్తి రాదు. ఇది ఎలా అంటే అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉపమానం చెప్తాను మీకు. మనకి శరీరంలో ఉండేటటువంటి అన్ని భాగాలకి శక్తి రావాలంటే మనం ఏం చేయాలి? ఆహారం తీసుకోవాలి. ఆహారం తీసుకునేటటువంటి పద్ధతి ఎలా ఉంటుంది? ఒక ప్లేట్లో ఆహారాన్ని అంతటినీ వడ్డించుకున్నాం. వడ్డించిన తర్వాత ఏం చేస్తాం? అన్నీ వేసుకున్నారు. అన్నీ వేసుకొని ఈ చేతితో కలపటం మొదలు పెడతాం. ఈ చేతికి ఉన్నటువంటి 5 వేళ్ళు ఉన్నాయి కదా, ఈ 5 వేళ్ళు ఒకదానితో ఒకటి సహకరించుకుంటూ మనకి ఆహారాన్ని అందిస్తేనే శక్తి వస్తుంది. అలా కాకుండా ఈ వేళ్ళన్నీ కూడా ఒకదానితో ఒకటి ఫైటింగ్ చేసుకుంటున్నాయి. ఉదరానికి నేను ఎందుకు పెట్టాలి అని చెప్పి ఒకదానితో ఒకటి కొట్లాడుతూ ఉన్నాయి. కొట్లాడుతూ నేనే తింటాను, నేనే ఆరగిస్తాను, నేనే ముందుంటాను అని చెప్పేసి ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఈ వేళ్ళన్నీ కొట్లాడుకుంటూ ఉంటే కృష్ణు శక్తి వస్తుందండి? ఆధ్యాత్మిక శక్తి ఎందుకు రాదు అని అంటే వేళ్ళు ఒకదానితో ఒకటి కొట్లాడుతూ ఉంటుంటే ఉదరానికి ఆహారం వెళ్ళదు కదా. ఉదరానికి ఆహారం వెళ్ళనప్పుడు ఈ వేళ్లకు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఉన్న శక్తి పోతుంది.
ఏ విధంగా అయితే ఈ చేతుకున్నటువంటి వేళ్ళన్నీ కలిసి ఒకదానితో ఒకటి సహకరించుకోకుండా ఉదరానికి కానీ ఆహారం అందించకపోతే శక్తిని కోల్పోతాయో, అదే విధంగా ఒక సంస్థలో కావచ్చు, ఒక వ్యవస్థలో కావచ్చు, ఒక కుటుంబంలో కావచ్చు ఉన్నటువంటి భక్త సమూహం అంతా కూడా ఒకరితో ఒకరు సహకరించుకోకుండా సాధన చేస్తే ఆధ్యాత్మిక శక్తిని కోల్పోతారు, శక్తిహీనులైపోతారు. ఇక శక్తిహీనులు అయిపోయారు, దేనివల్ల అయిపోయారు? మన యొక్క ప్రవర్తన వలన కృష్ణుడు సంతృప్తి పడలేదు. కృష్ణుడు సంతృప్తి పడనటువంటి కారణం చేత శక్తిహీనులైపోయారు. ఉదరం సంతృప్తి పడనటువంటి కారణం చేత వేళ్ళన్నీ శక్తిహీనం అయిపోయినట్టు, కృష్ణుడు సంతృప్తి పడనటువంటి కారణం చేత యావత్ భక్త సంఘాలు, భక్త సమూహాలు, సమస్తమైనటువంటి వ్యవస్థలు శక్తిహీనం అయిపోతున్నాయి. అందుకని నన్ను ఎప్పుడూ ఒక భక్తుడు అడుగుతాడు, ఈ ఒక భక్తుడు అడిగాడు నన్ను ఏమని అంటే, ప్రభుజీ భక్తులు ఎప్పుడు శక్తిని పొందుతారు అని చెప్పని అడిగారు. అడిగితే ఆ అడిగిన భక్తుడు కూడా మన మధ్యలోనే ఉన్నాడు. ఎప్పుడు శక్తివంతులు అవుతారు అంటే ఒకరితో ఒకరు పరస్పరం సహకరించుకుంటూ కృష్ణుణ్ణి సంతృప్తిపరచడానికి యత్నించినప్పుడు శక్తివంతులు అవుతారు. సహకార బుద్ధి అనేటటువంటిది భక్తుల మధ్యలో లోపిస్తే కృష్ణుడు సంతృప్తి చెందడు, సాధన చేసేటటువంటి భక్తునికి కావలసినటువంటి శక్తి లభించదు. అందుకని శక్తి పొందాలన్నా, వ్యక్తి సమర్థవంతమైనటువంటి రీతిన సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని పొందాలన్నా, అందుకోవాలన్నా కృష్ణుడిని సంతృప్తిపరచడం ప్రధానం. కృష్ణుడు ఎలా సంతృప్తి చెందుతాడు? భక్తులంతా కూడా పరస్పరం ఒకరితో ఒకరు సహకరించుకుంటూ చేసేటటువంటి సాధన వల్ల సంతృప్తి చెందుతాడు. కాబట్టి నామజపం చేయటం అనేటటువంటి సంకల్పం చేశారు మీరంతా, చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇలా చేసేటటువంటి ఈ నామ సంకీర్తన, ఈ నామజపం విషయంలో అందరూ కూడా ఒకరితో ఒకరు సహకరించుకుంటూ నా కృష్ణుని యొక్క నామాన్ని జపిస్తే కృష్ణుడు సంతృప్తి చెందుతాడు, కృష్ణుని యొక్క ప్రతినిధి అయినటువంటి ఆధ్యాత్మిక గురువు సంతృప్తి చెందుతాడు. హరే కృష్ణ.